రామనామము ఎంత మధురము, చెరిగిపోదు చెదిరిపోదు జీవితాంతము. శ్రీరామనామము ఎంత మధురము, చెరిగిపోదు చెదిరిపోదు జీవితాంతము. శ్రీరామనామము ఎంత మధురము, చెదిరిపోదు చెరిగిపోదు జీవితాంతము. భక్తులంతా చేరి నీ భజన చేసిన, భక్తులంతా చేరి నీ భజన చేసిన, రామ రామ రామయని ఎంత వేడినా, రామ రామ రామయని ఎంత వేడినా, నా మనసే కోవెలగా చేసినానయ్యా, నా మనసే కోవెలగా చేసినానయ్యా, ఆ కోవెలలో నీ రూపం సత్యముగా నిలిపినానయ్యా, ఆ కోవెలలో నీ రూపం సత్యముగా నిలిపినానయ్యా. శ్రీరామనామము ఎంత మధురము, చెదిరిపోదు చెరిగిపోదు జీవితాంతము, చెరిగిపోదు చెదిరిపోదు జీవితాంతము. మాకు బాధ కలిగినప్పుడు నీదులాలనా, మాకు బాధ కలిగినప్పుడు నీదులాలనా, బొమ్మలాగా నీవుంటే దిక్కుతోచునా, బొమ్మలాగా నీవుంటే దిక్కుతోచునా, మాట రాక నిలచున్నా నీ వాకిట, మాట రాక నిలచున్నా నీ వాకిట, దయను చూపి దరికి చేర్చు ఓ రామయ్య, దయను చూపి దరికి చేర్చు ఓ రామయ్య.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామనామము ఎంత మధురము, చెరిగిపోదు చెదిరిపోదు జీవితాంతము. శ్రీరామనామము ఎంత మధురము, చెరిగిపోదు చెదిరిపోదు జీవితాంతము, చెరిగిపోదు చెదిరిపోదు జీవితాంతము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.